అందరికీ నమస్కారం. అసలు జస్ట్ ఆలోచిస్తేనే ప్రైజ్ మనీ మరియు గిఫ్ట్ సంపాదించడం ఏంటి, అసలు ఇదంతా ఫేక్ కావచ్చు అనుకుంటారు కావచ్చు, కానీ ఫేక్ కాదు. అదేంటో ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మన దేశంలోని ప్రతి పట్టణంలో, మండలాల్లో పేద మధ్యతరగతి కుటుంబంలోని ఖాళీగా ఉన్న యువతి యువకులతో, నిరుద్యోగులతో common citizen service centre open చేయించి తిరిగి అదే పేద మధ్యతరగతి కుటుంబాల్లో తక్కువ ఖర్చుతో ఎలాంటి అవినీతి లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సేవలను, సర్వీసులను, పథకాలను అప్లై చేయించడంతో పాటు వాటి బెనిఫిట్స్ అందించే ప్రయత్నం చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర సర్వీసులకి ఎలా అప్లై చేయాలి, ఎలా పొందాలో తెలియక మీడియేటర్లకి, ఉద్యోగులకి లంచాలు ఇస్తూ ఎందరో మోసపోతున్నారు. కేంద్ర రాష్ట్ర పథకాల గురించి తెలియక, వాటిని ఎలా అప్లై చేయాలో తెలియక అప్లై కూడా చేయడం లేదు. చాలామంది ప్రభుత్వ ఆర్థిక సహాయం పొందడం లేదు. ఎగ్జాంపుల్గా నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ కింద భర్త చనిపోతే వారికి 20,000 ఆర్థిక సహాయం, PMEGP ప్రధానమంత్రి ఎంప్లాయీ జనరేషన్ ప్రోగ్రామ్ పథకం కింద 35%, 25% సబ్సిడీ, అంటే 10 లక్షల లోన్ తీసుకుంటే విలేజ్ల్లో అయితే 3,50,000 సబ్సిడీ, పట్టణాల్లో అయితే 2,50,000 సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. సో ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం కింద 10,000 ఓవర్ డ్రాఫ్ట్ లోను, ప్రమాదవశాత్తు చనిపోతే వారికి 2 లక్షలు, సహజ మరణం అయితే 30,000, లేబర్ కార్డు కింద ఆడపిల్ల మ్యారేజ్ అయితే 30,000, మళ్ళీ వారికి ఆడపిల్ల పుడితే 30,000, ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షలు, ఇలా చాలా ఉన్నాయి. దేశంలో ఉన్న పేద మధ్యతరగతి యువతని ఒకటిగా చేసి రాజకీయ పార్టీలు ఇచ్చే హామీలు నమ్మకుండా, డబ్బు తీసుకుని ఓటు వేయకుండా, మాకు ఇవి కావాలి, దేశ అభివృద్ధి కోసం ఇవి చేస్తే అన్నవారికి, ఇవి చేస్తా అన్నవారికి ఓటు వేస్తాం అని అడిగేలా యూత్లో ఒక యూనిటీ తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాను. ప్రభుత్వ సాధారణ ప్రైవేట్ స్కూల్ కాలేజీల్లో చదివిన పేద మధ్యతరగతి పిల్లలకి IAS, group 1, group 2, group 4 ఇతర ఎగ్జామ్స్ ఉద్యోగులకు, బ్యాంకు లాంటి ఇతర ఉద్యోగులకు ఫ్రీ కోచింగ్ ఇప్పించాలని కూడా ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. అండ్ చదువు రాని నిరుద్యోగులతో హెల్తీ ఫుడ్ సెంటర్, తక్కువ డబ్బులకే millet tiffins, food box and multigrain chapati, healthy meals లాంటి పెట్టించాలని ప్రయత్నం చేసేయాలని అనుకుంటున్నాను. ఎందుకు ఇలా ఇవన్నీ చేస్తున్నాను, పెట్టించాలనుకుంటున్నాను, వేరే వీడియోల్లో చేస్తాను. అందులో మొదటి భాగంగా మన తెలుగు రాష్ట్రాల్లో పెట్టి తర్వాత దేశమంతటా పెట్టాలనుకుంటున్నాను. నేను ఒక్కడిని ఏం చేయలేను కాబట్టి మీ సపోర్ట్, ముఖ్యంగా యూత్ సపోర్ట్ కావాలని మీ అందరినీ ఈ ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా నేను ఎందుకు చేయాలనుకున్నా అంటే మన కంట్రీ డెవలప్మెంట్లో భాగంగా, పేద మధ్యతరగతి ప్రజల అభివృద్ధిలో భాగంగా కింది స్థాయిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు చాలామంది పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి తెలియకపోవడం, అందకపోవడం, వారి సమస్యలని కళ్ళారా చూస్తూ, ఎందుకంటే నేను గత 10 సంవత్సరాల్లో 5 మున్సిపాలిటీల్లో అండ్ ఒక కార్పొరేషన్లో డ్యూటీ చేశాను. ఎక్కడ చూసినా అవినీతి, కొందరికి కనీస అవగాహన లేదు. ప్రజల ఇబ్బందుల్లో చూస్తూ సిస్టమ్ ఇలా చేంజ్ అయితే బాగుండు, అలా చేంజ్ అయితే బాగుండు అని నాకు వచ్చిన ఆలోచనని నేను చూసినవి, నాకు తెలిసినవి, అంటే certain issues of citizens and changes in municipalities and increase the income of the municipalities, Gram Panchayat and increase the income of the state government, ban of single use plastic and reduce of plastic, solid waste management and PMAY Pradhan Mantri Awas Yojana scheme for poor people, decrease of pollution, poverty, falling of national flags and grounds, change of education system, change of health system, ఇలా చాలా పాయింట్స్ సిస్టమ్ మారాలని ప్రతి టాపిక్ గురించి నేను పక్కన చూపిస్తున్నాను. ఇలా డీటెయిల్గా మన ప్రైమ్ మినిస్టర్కి, ప్రెసిడెంట్కి పంపాలని ప్రెసిడెంట్ గారి రాష్ట్రపతి హెల్ప్ లైన్ పోర్టల్లో, ప్రైమ్ మినిస్టర్ గారి గ్రీవెన్స్ పోర్టల్లో పంపాను. కానీ రిప్లై ఎక్కువ రాలేదు. పంపించడం వాళ్ళు రిప్లై కూడా పంపించడం లేదు. సో ఇలా ప్రైమ్ మినిస్టర్ గారి పోర్టల్లో పంపాను. ఇది PM grievances. So total grievances register 11, number of grievances pending 2, number of grievances closed 9. So ఇలా చూపిస్తున్నారు నేను పంపిన ఇవన్నీ. Grievance register number, receive date October 24 August, grievance description housing and urban affairs, status close, case closed. So ఇలా మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. సో మనకు ఇందులో ఇలా నేను పంపిన వాటికి సో ఇలా పంపాను. కింద communication received 2 from case disposed, ఇలా అన్నిటి గురించి పంపినా కూడా సో కేస్ డిస్పోజ్డ్ అని చెప్పేసి కొన్ని స్టేట్ గవర్నమెంట్కి, కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ సెక్షన్స్ పంపారు. సో ఇలా అయితే మన కంట్రీలోని అన్ని స్టేట్స్కి ఎలా పంపాలి అని, తర్వాత మన కంట్రీలోని అన్ని స్టేట్స్లలో గల అందరు గవర్నర్లకి, స్టేట్ గవర్నమెంట్ సీఎంలకి, సిఎస్లకి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి గూగుల్లో మెయిల్స్ సెర్చ్ చేసి మరి వాళ్ళకి మెయిల్స్ చేశాను. ఇలా మెయిల్స్ చేశాను. So first pollution of soil, water, environment, heavy usage of covers, plastic, ఇలా నేను మెయిల్లో పంపడం జరిగింది. So it is submit that the letter of the honourable president of India and report of for ban of single use plastic and reduce of plastic has been attached for kind possible అని చెప్పేసి. సో నేను పంపిన ప్రెసిడెంట్ పంపిన లెటర్తో పాటు నేను వచ్చిన ప్లాస్టిక్ బ్యాన్ గురించి వచ్చిన థాట్స్తో అన్ని ఇట్లా పంపడం జరిగింది. ఇందులో ఇట్లా నాకు రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. సో కంట్రీలోని ఇంతమంది గవర్నర్లకు ఇది చీఫ్ సెక్రటరీలకి. సో మన కంట్రీలోని ఇవన్నీ చీఫ్ సెక్రటరీ మెయిల్స్. ఇలా చీఫ్ మినిస్టర్ ఆఫీస్లకి, సీఎంఓలకి కూడా మెయిల్ చేశాను అందరికీ. సో ఇలా ప్రతి టాపిక్ గురించి సీఎంఓకి, చీఫ్ సెక్రటరీలకి, గవర్నర్లకి ప్రతి దాని గురించి, Swachh Bharat, life style of childrens, so ఇలా అన్ని టాపిక్స్ గురించి పంపండి. ఇది సిడిఎంఏ గవర్నమెంట్లకి, అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లకి. సో ఇది కూడా ఇట్లా మెయిల్స్ పంపాను. ఇవన్నీ మన కంట్రీలోని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మెయిల్స్ ఇవన్నీ వాళ్ళకు కూడా పంపాను. Municipal administration, income of the state government by manager municipal panchayats. So ఇలా టాపిక్స్ గురించి, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి ఇలా పంపాను. సో ఒకటి రెండు ఇక్కడ దగ్గర నుంచి మాత్రమే రిప్లై వచ్చింది. ఇక్కడ Commissionerate of Municipal Administration, Government of Gujarat, Gandhinagar. So ఇలా అన్ని కంట్రీస్, అన్ని స్టేట్స్ పంపితే ఒకటి లేదా రెండే రిప్లై మాత్రమే పంపడం జరిగింది. మెయిల్స్ చేసినా ఎక్కువ రెస్పాన్స్ రావడం లేదని మన దేశంలోని అన్ని జిల్లా కలెక్టర్స్ కూడా మెయిల్ చేశారు. కానీ వారు కూడా ఎక్కువగా ఎవరు రెస్పాండ్ కాలేదు, అసలు రిప్లై కూడా ఇవ్వలేదు. ఎవరు చేసినా ఎక్కువ రెస్పాండ్ అవ్వడం లేదని మన దేశంలోని అన్ని జిల్లా కలెక్టర్స్ కూడా మెయిల్ చేశాను. ఇవి జిల్లా కలెక్టర్స్. సో ఇవన్నీ జిల్లా కలెక్టర్ మెయిల్ ఐడీలు, వీళ్ళకు కూడా మెయిల్ చేశాను. సో ఇలా ఇవన్నీ మెయిల్ చేశాను. ఇవన్నీ కలెక్టర్ మెయిల్ ఐడీసే, మన కంట్రీలోని స్టేట్స్ యొక్క కలెక్టర్ మెయిల్ ఐడీస్ ఇవన్నీ. సో ఇలా డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా మెయిల్ చేశాను. సో వీరైనా ఎవరైనా ఎక్కువ రెస్పాండ్ అవుతారు కావచ్చు, కలెక్టర్ ఆఫీస్లో మేము మెయిల్ ఐడీస్ కనుక్కున్నాం కానీ సో అక్కడ కూడా ఎవరు ఎక్కువ రెస్పాండ్ కాలేదు. ఇన్ని మెయిల్ ఐడీస్ పంపా కూడా. ఇవన్నీ కలెక్టర్ యొక్క మెయిల్ ఐడీస్ మన స్టేట్స్. సో ఇలా ఇవన్నీ కలెక్టర్స్కి పంపినా కూడా ఎక్కువ రెస్పాండ్ రాలేదు. తర్వాత మన ప్రెసిడెంట్కి, ప్రైమ్ మినిస్టర్ అండ్ మన దేశంలోని ప్రతి స్టేట్ చీఫ్ మినిస్టర్ ఆఫీస్లకి, చీఫ్ సెక్రటరీలు అందరికీ లెటర్స్ సిస్టమ్ లెటర్స్ ద్వారా పంపాను. ఆ సిస్టమ్ మారాలని నాకు వచ్చిన ఆలోచనని రిపోర్ట్ లాగా తయారు చేసి ప్రింట్ తీసి ఇవన్నీ అవి ఇలా అన్నీ ప్రింట్ తీసి వాటిని పోస్ట్ చేశాను. అండ్ పోస్ట్ ఇవన్నీ పోస్ట్ అక్నాలజ్మెంట్లు ఇవన్నీ పోస్ట్ చేశాను. ఇలా కొన్ని రిప్లై కూడా వచ్చాయి, 2-3 స్టేట్స్ నుంచి ఇలా రిప్లై కూడా వచ్చాయి.
అయితే ఇలా పంపినా కూడా ఎవరు ఎక్కువ రెస్పాండ్ అవుతలేరు, పోస్ట్ చేసినా కూడా నాకు రిప్లై ఎక్కువ రావడం లేదని చెప్పేసి తర్వాత అసలు ఇవన్నీ పోస్ట్ చేయకుండా ఉంచాను. సో ఈ టేబుల్ మీద పెట్టాయని అవన్నీ ఇవే. సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లు అయ్యి ఇట్లా ఇవి పోస్ట్ చేయకుండా కూడా అలానే ఉంచాను. ఎందుకంటే వేల రూపాయలు ఖర్చు చేసి పంపినా కూడా అసలు ఎవరు ఎక్కువ రెస్పాండ్ అవుతలే అని చెప్పేసి వీటిని పోస్ట్ చేయకుండానే అలానే ఉంచాను. ఇంకా కరప్షన్ అండ్ పొలిటికల్ సిస్టమ్ నుంచి కూడా ఒక రిపోర్ట్ తయారు చేశాను. సో వీటికే ఎవరు పట్టించుకోవడం లేదు కదా, మళ్ళీ కరప్షన్ అండ్ పొలిటికల్ సిస్టమ్ నుంచి దాని గురించి పట్టించుకోవాలని చెప్పేసి దాని ప్రింట్ కూడా తీయలేదు. సో ఇవన్నీ ప్రతి టాపిక్ గురించి నేను డీటెయిల్గా వీడియో తీస్తాను. అందులో డీటెయిల్గా నేను ఏం పంపానో, అసలు నేను నాకు వచ్చిన ఆలోచన అన్నీ చెప్పేసి మీ సజెషన్ తీసుకుంటాను. ఇలా ఇన్ని పంపినా పట్టించుకోవడం లేదంటే అసలు నాకు వచ్చిన ఆలోచనలు కరెక్టేనా అని నాకే డౌట్ వస్తుంది. సో నా ఆలోచనల్ని నేను పంపిన టాపిక్స్ గురించి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా షేర్ చేసి మన రాష్ట్రంలోని, దేశంలోని యువత మేధావుల ఒపీనియన్ తీసుకొని ఇంకా మిగతా అన్ని డిపార్ట్మెంట్స్లలో సిస్టంలో ఉన్న సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ప్రభుత్వ సర్వీసులకి, పథకాలకి సామాన్య ప్రజల ఇబ్బందుల గురించి తెలుసుకొని వాటికి సొల్యూషన్స్ కూడా అందరి ద్వారా ఒపీనియన్ తీసుకొని తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. ఎవరికైతే సిస్టమ్ చేంజ్ అవ్వాలని మంచి ఐడియాస్ ఇస్తారో వారు ఇచ్చిన ఐడియాస్తో పాటు వారి పేరు పెట్టి మరి వాటిని ప్రతి మళ్ళీ జిల్లా కలెక్టర్స్కి, సీఎంఓలకి, చీఫ్ సెక్రటరీలకి, పిఎంఓకి ఇచ్చి వాటిని పరిష్కరించకపోతే గౌరవ హైకోర్టు ద్వారా లేదా సుప్రీంకోర్టు అయినా గౌరవ లోకాయుక్త లోక్పాల్ ద్వారానైనా ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోయి వాటిని అమలు చేసేలా సిస్టమ్ మారడానికి ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే కింది స్థాయిలో ఏం సమస్యలు ఉన్నాయో వాటిని ఎలా సాల్వ్ చేయొచ్చో అవి వాటిని ఫేస్ చేసే వారికి కిందిలో ఉన్న కింది స్థాయి వారికి ఎక్కువగా తెలుస్తాయి. సో మన దేశంలోని యువత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల గురించి తెలుసుకొని నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలని, మీ పేరెంట్స్, రిలేటివ్స్, ఫ్రెండ్స్ గవర్నమెంట్ సర్వీసులకి లంచాలు ఇవ్వకుండా మోసపోకుండా చూసుకోవాలని, అన్ని state central government department సర్వీసుల గురించి ముఖ్యంగా యూత్ ఇంట్రెస్ట్ పెట్టాలని, ఇలా ప్రైజ్ మనీ అండ్ గిఫ్ట్స్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాను. మీకు వచ్చిన ఆలోచనని నా Instagram లేదా వాట్సాప్ నెంబర్ నేను ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో మీ థాట్స్ని షేర్ చేయండి. మీరు ప్రభుత్వ పథకాల సర్వీసుల్లో పొందడంలో పడ్డ ఇబ్బందులు, కింది స్థాయిలో లంచాలు ఎక్కడైనా ఇచ్చిన వాళ్ళు అడుగుతున్నారో మీరు ఫేస్ చేసిన వాటిని కూడా నాకు షేర్ చేయండి. మన ప్రాంతం, మన దేశ అభివృద్ధి కోసం మన వంతు ప్రయత్నం చేయాలని అనుకునే వాళ్ళందరి సపోర్టు, ముఖ్యంగా యూత్ సపోర్ట్ తీసుకొని మన అందరం ఒక యూనిటీగా ఉండి ఒక గ్రూప్ లాగా మారి సిస్టమ్ చేంజ్ కావడానికి ప్రయత్నం చేయాలని యూట్యూబ్ ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా Instagram ID and WhatsApp number డిస్క్రిప్షన్లో ఇస్తాను, మెసేజ్ చేయండి. ఎందుకంటే నేను ఎన్ని లెటర్స్ పంపినా ఒక్కడనే కాబట్టి ఎవరు నేను పంపిన వాటిని ఎక్కువ పట్టించుకోవడం లేదు. అదే ఒక 1000 మంది కలిస్తే, ఒక 10,000 మంది కలిస్తే, ఒక కోటి మంది కలిస్తే ఖచ్చితంగా సిస్టంలో మార్పు వస్తుందని ఇదంతా చేస్తున్నాను. ఫైనల్లీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క మొబైల్లో ఉండే వాట్సాప్ గ్రూపులైనా షేర్ చేసి సిస్టమ్ చేంజ్ కావాలని ప్రయత్నించి నాకు సపోర్ట్ చేయండి. జై భారత్, జై హింద్.